హాయ్ అండి. ఇప్పుడు నేను చెప్పబోయే బుక్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఈ బుక్ నేను అమెజాన్లో చూశాను. ఏదో బుక్ కోసం వెతుకుతుండగా ఈ బుక్ నాకు కనిపించింది. ఈ బుక్ నేను ఆర్డర్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి అమ్మ డైరీలో కొన్ని పేజీలు నవల్ పేరండి. ఆర్డర్ చేశాను. ఈ బుక్ నేను ఆఫ్టర్నూన్ 12:15 అలా చదవడం స్టార్ట్ చేశాను. నైట్ 12కి అంతా బుక్ కంప్లీట్ అయిపోయిందండి. అంటే చదువుతుంటే కూడా ఎక్కడ బోర్ కొట్టట్లేదు. ఏదో బుక్ చదువుతున్నట్టు కాదు, ఏదో సినిమా చూస్తున్నట్టు ఫీల్ అయితే వస్తుందండి మనకి. ఇందులో ఉన్న ప్రతి క్యారెక్టరు కూడా మనకు ఒక స్టోరీ చెప్తుందండి. సారిక కానివ్వండి, అభిరామ్, వర్ధనమ్మ, చిత్ర, నందు, ప్రతి క్యారెక్టర్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా నాకు నందు క్యారెక్టర్ అయితే చాలా ఇంకా ఎక్కువ నచ్చిందండి. నందు క్యారెక్టర్ ప్రతి హస్బెండ్స్ ఇలానే ఉండాలేమో అనిపించేంతలా నందు క్యారెక్టర్. ఇంకా సారిక మదర్ క్యారెక్టర్ అయితే ప్రతి ఇండియన్ మామ్ని మనకు గుర్తు చేస్తుందండి తన క్యారెక్టరు. ఇంకా బ్యాచిలర్స్ అయితే పెళ్ళి వద్దు బాబు అని అంటూ ఉంటారు కదా, కానీ ఈ బుక్ చదివిన తర్వాత మ్యారేజ్ పైన అయితే ఒక మంచి ఒపీనియన్ వస్తుందండి. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంకా ఈ బుక్ లవ్ గురించి మాత్రమే కాదండి, ఒకటి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఎంత ముఖ్యమో కూడా ఈ బుక్ మనకు చెప్తుంది. మనసుకు నచ్చినట్టు బ్రతకడం అనేది స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం, జీవితంలో గతంలో గడిచిపోయిన పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకొని మళ్ళీ ఫ్రెష్గా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలగడం అనే విషయాలను ఈ జనరేషన్ ఎక్కువగా ఆలోచిస్తుంది. అదే విషయాన్ని మనసుకు ఎంతో సులభంగా అర్థమయ్యేలా రవిమంత్రి గారు ఈ బుక్ ద్వారా మనకి చెప్పారు. నిజంగా అంటే బుక్ చాలా బాగుందండి. ఈ బుక్ చదివిన తర్వాత మీరే చెప్తారు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పటి వరకు ఎందుకు మిస్ అయ్యామా ఈ బుక్ అని అనిపిస్తుందండి. ఇంకా చదవని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బుక్ చదవండి.